హాయ్ హలో నమస్తే, welcome back to my channel Vanta Muchata with Rama. ఈరోజు మీకు నేను నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మనం నిమ్మకాయ ఊరగాయ వేయాలంటే ఎల్లో కలర్ నిమ్మకాయల్ని చూసుకొని తెచ్చుకోవాలి. కొద్దిసేపు ఇలా వంకరగా పెట్టేసినామంటే మొత్తం వాటర్ అంతా కూడా ఒడిసిపోతుంది. ఇలా అన్ని వేసేసి బాగా తుడిచి తడంతా పోయేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినాను. ఇగో చూడండి, తేమ లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు
చూసారా, నిమ్మకాయలు అన్నీ తరిగేసింది. పచ్చిమిర్చి కూడా పొడవు పొడవుగా తరిగింది. ఇప్పుడు అల్లం తరుగుతుంది. చెక్క తీసేసి ఈ డబ్బాని పొద్దున్నే చక్కగా వాష్ చేపించి కొద్దిసేపు ఎండకు పెట్టేస్తాను. అమ్మో కాలుతుంది. ఏదైనా ఒక గిన్నె కొలత కోసం తీసుకోండి. ఇలాగా ఇలా ఈ ప్లాస్టిక్ గిన్నెలోకి వేసేద్దాం. రెండు మూడు ఒత్తి తీసుకోండి, నాలుగు. ఇంకా కొన్ని ముక్కలు ఎక్కువనే పర్లేదు, మనం అడ్జస్ట్ చేద్దాము. ఊటనంతా నాలుగు కప్పులకి ఒక కప్పు అల్లం. టేస్ట్ ఉన్న వాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు, లేదు ఇంత అల్లం వద్దనుకున్న వాళ్ళు కూడా హాఫ్ అలా వేసేసుకోవచ్చు. నాకు అల్లం చాలా ఇష్టం కనుక నేను వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక కప్పు. వీటికి ఉప్పు ఎలా కలపాలన్నది చెప్తాను ఇప్పుడు. నాలుగు నిమ్మకాయలు, కప్పు పచ్చిమిర్చి, ఒక కప్పు అల్లం ఉంది కదా. నాలుగు కప్పులు నిమ్మకాయ ముక్కలు అనుకో, ఒక కప్పు ఉప్పు. పచ్చిమిర్చి అల్లం వేసాం కదా దానికి చాలు. కాస్త పసుపు. స్పూన్లతో కుదిరే పని కాదు, సో అంత బాగా కలిపేస్తాను. చాలామంది పచ్చళ్ళు చెడిపోతాయి చెడిపోతాయి అంటూ ఉంటారు కదా, చెడిపోవండి. ఎందుకు వాళ్ళు చెడిపోయినాయి అంటే ఉప్పన్నా తగ్గిండల్లా లేదా ఆయిల్ అన్నా తగ్గిండల్లా. ఈ రెండు సమపాలలో లేకుంటే మన ఊరగాయలు అనేవి ఖచ్చితంగా బూజు రావడము, చెడిపోవడము అది జరుగుతుంది. సో మనం ఇంత ఖర్చు పెట్టి వేసుకున్నప్పుడు కాస్త ఉప్పు, ఆయిల్ కొంచెం ఇన్పుట్స్ తీసుకొని చేయండి, బాగుంటుంది. ఇట్లాగా దీనిలోని అన్నప్పుడు లైట్గా అట్లా పిసకండి, ఎందుకంటే ఊట అనేది బాగా వస్తుంది. ఇలా బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని ప్లాస్టిక్ డబ్బాలోకి ఎత్తేసి ఫోర్ డేస్ తర్వాత దీనికి పోపు పెడదాము. అప్పుడు ఏమేమి మసాలా పౌడర్స్ వేయాలా అనేది నేను చూపిస్తాను. మనం ఫోర్ డేస్ అలానే పెడతాం కదా, అలానే పెట్టడం అంటే అలానే పెట్టకూడదు. రోజు డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ దాన్ని మంచిగా మనం కదిలి మూత పెట్టేసి ఫోర్త్ డే మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. డైనింగ్ హాల్లో ఎదురుగా కనపడేటట్టు పెట్టుకున్నాను, ఎందుకంటే మనం లోపల ఎక్కడైనా దీనిని పెట్టామనుకోండి మర్చిపోతాం కదిలించడము. సో మనం రోజు చూసే ప్లేస్లో, వంట రూమ్లోనే కానీ మీకు రోజు కనపడే ప్లేస్లో పెట్టుకోండి.
ఫోర్ డేస్ చక్కగా దీన్నంతా ఊరపెట్టేసాం కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయిందో ఊరగాయ. నాలుగు రోజులు నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు దాన్ని కిందిది పైకి పైది కిందికి అంటూ ఉండాలా, ఎందుకంటే జ్యూస్ అనేది ఎక్కువగా కిందనే ఉంటుంది కనుక. సో ఫోర్త్ డేనా దీని పొజిషన్ ఇది. నిజంగా మనము పప్పన్నం అది తినేటప్పుడు ఈ అల్లం ముక్క టేస్ట్ ఉంటుందండి, అసలు మీరు తిన్నాక అనుకుంటారు నిజమే అని చెప్పేసి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఊరగాయని అంతా ఒకేసారి పోపు పెట్టుకోకూడదండి. చింతకాయ లాగా మనం ఊరేసుకున్నాం కదా, దీంట్లో ఎప్పుడు కావాలిస్తే అప్పుడు మనకి ఎంత కావాలిస్తే అంత మనం తీసుకొని పోపు వేసుకోవాలా. ఈ రోజు అయితే గిన్నె నిండా తీసుకుంటున్నాను. పోపు ఎలా వేయాలన్నది చూపిస్తాను. వేసుకున్నప్పుడు రసము ముక్కలు సమానంగా వేసుకోండి. మిగిలిన పచ్చడిని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా సేఫ్గా ఉంటుంది. బయటైనా పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. నేనే ఎందుకంటే నాకు ఎక్కువగా ఖర్చు కాదు, అందుకోసమని నేను ఫ్రిడ్జ్లో ఉంచుతాను. మీ అనుకూలం కొద్దీ మీరు బయటన్నా పెట్టుకోండి, ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోండి. నిమ్మకాయ ఊరగాయ పోపు కోసం నేను హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర. మెంతులు జీలకర్రని సిమ్లో చక్కగా వేయించుకోవాలి. అప్పుడే స్మెల్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఉంటే స్మెల్ బాగా రాదు. ఇందులోకి కావాల్స్తే మీరు ఆవ పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవ పొడి వెయ్యను. చూస్తారా, ఇంత మాత్రం చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయింది కదా. ఇది కట్టేసాను, స్టవ్ కట్టేస్తున్నాను. రోలు రోకలి బండతో తయారైపోయాను. ఎందుకంటే అవి చాలా కొంచెమే కదా. నేను ఊరగాయలకి నా దగ్గర అవన్నీ పొడులు తయారు చేసి పెట్టుకునే ఉంటాను, కానీ నేను అవి వాడను. ఎందుకంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచేస్తే ఊరగాయ చాలా చాలా బాగుంటుంది. అవి కొన్నే ఉన్నాయి కనుక నేను రోట్లో నూరేస్తాను. చూసేసారా, అయిపోయింది. ఇంత మాత్రం చాలు. పోపు కోసం నేను గానుగ నూనె, ఇది గ్రౌండ్నట్ ఆయిల్, చాలా చాలా బాగుంటుంది గ్రౌండ్నట్ ఆయిల్ నిమ్మకాయ పచ్చడి కోసము. రెండు మూడు. ఇప్పుడు పోపు కోసం వెల్లుల్లి అనేది మీ చాయిస్ అండి. నేనైతే ఆ గిన్నె పచ్చడి కోసం ఇన్ని వేసేస్తున్నాను. వెల్లుల్లి ఎప్పుడు కూడా అలానే డైరెక్ట్ వేయకూడదు, ఇలా క్రష్ చేసుకొని వేయాలా. ఆయిల్ హీట్ ఎక్కింది, ఒక స్పూన్ ఆవాలు. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసేద్దాం. వెల్లుల్లి కాగానే మిర్చి, కరివేపాకు. నిమ్మకాయ ఊరగాయలకి తప్పకుండా కరివేపాకు అండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంత మాత్రము ఎక్కువ ఎర్రగా అవసరం లేదు. స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత కొంచెం హింగు వేసాను, ఇంగు వేసాను. ఇంగు కూడా నిమ్మకాయ పచ్చళ్ళలో చాలా టేస్ట్ ఇస్తుందండి. ఇది కాస్త చల్లారనిద్దాం, కాస్త అంటే కాస్త. ఇక్కడ రండి, ఇందులోకి రెండు స్పూన్లు కారం, పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఈ మసాలాకి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఈ మసాలా పేస్ట్ వేసేసి ఈ ఊరగాయని ఇందులోకి వేసేద్దాం. ఊట చూసారా, ఇలా చక్కగా తేనెలాగా ఉందండి ఊట. నిమ్మకాయ ఊరగాయ దేనికైనా తయారైపోయింది. పప్పన్నం వాడండి, తర్వాత వచ్చి ఒట్టిగా అన్నంలోకి నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అల్లం పచ్చిమిర్చి ముక్కలు వచ్చినప్పుడల్లా మీకు అదో టైపు ఆనందం వస్తుంది. ఎందుకంటే నిమ్మకాయ ఊరగాయ ప్లేట్లోకి వేసుకున్నానంటే తప్పకుండా అల్లం ముక్క, పచ్చిమిరపకాయ ముక్క వాటి కోసమే నా బతుకు అన్నట్టు నేను వేసేసుకుంటాను, అంత బాగుంటాయి. మీరందరూ తప్పకుండా ఈ ఊరగాయ ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని బాగా చల్లారిన తర్వాత ఒక గాజు బట్టల్లో కానీ ప్లాస్టిక్ బట్టల్లో కానీ క్లీన్ అయిన దాంట్లో వేసుకొని ఇక డైలీ మీరు యూస్ చేసుకోవచ్చు. మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ రకంగా పోపు చేసుకోవచ్చు. నేను ముందు రోజే బాగా వాష్ చేసి ఎండ కారబెట్టుకున్నాను ఈ గాజు సీసాని. ఇందులోకి వేసేసుకుందాం. ఇలా గాజు సీసాలో భద్రపరచుకోండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను.
అమ్మ చేతి వంట
మరో కొత్త పదార్థంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టాటా, బై బై.
ఊరెనంట అమ్మ చేతి వంట.